Hello friends, welcome to Lucky's World. ఈరోజు నేను బ్రెడ్తో స్వీట్ని చాలా ఈజీగా అండ్ టేస్టీగా జ్యూసీగా ఉండేలాగా ఈ బ్రెడ్ స్వీట్ని చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా కూడా ఉంటుంది, అంతే టేస్టీగా ఉంటుందండి. డబుల్ కా మీఠా కన్నా చాలా టేస్టీ అండ్ చాలా జ్యూసీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, నన్ను నమ్మండి, చాలా బాగుంటుంది. అన్ని స్వీట్ల కన్నా ఇదే ఫేవరెట్ స్వీట్ అయిపోతుందండి, అంత బాగుంటుంది. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక టెన్ ఎయిట్ టు టెన్ వరకు నేను బ్రెడ్ పీసెస్ని తీసుకున్నానండి. ఇలా మనము లాస్ట్ ఉన్న ఈ గోల్డెన్ బ్రౌన్ ఉంది కదండి, వీటిని బాగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. మనకు ఈ వైట్ కలర్ బ్రెడ్ అనేది ముఖ్యమండి ఈ స్వీట్కి. ఇలా నేను స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని నేను మొత్తం బ్రెడ్ పీసెస్ని ఇలా బాగా అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక ten to fifteen tablespoon oil వేసుకొని అందులో లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనము వీటిని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో లేకపోతే లో టు మీడియం ఫ్లేమ్లో మనము వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే ఎక్కువ కలర్ వచ్చేస్తున్నవి. కాబట్టి ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో మనము వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నిటినీ నేను ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్నానండి. చూడండి, ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకున్నాను. అదే ప్యాన్ పైన స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో నేను ఫిఫ్టీన్ ఎంఎల్ వాటర్ని వేసుకున్నానండి. హాఫ్ కప్ షుగర్ని వేసుకున్నాను. బ్రెడ్లో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి ఇలా నేను తక్కువగా స్వీట్ని యాడ్ చేసుకున్నానండి. మీకు నచ్చుతుందంటే ఎక్కువ వేసుకోండి. ఇందులో యాలకుల పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఇందులో నేను ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నానండి. మీకు ఇష్టం ఉండదు అంటే స్కిప్ చేయవచ్చు. నేను ఫుడ్ కలర్ని చిటికెడు యాడ్ చేసుకున్నాను. ఇది కాస్త మెల్ట్ అవుతే చాలండి, తీగ పాకం వచ్చే అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో మనము ముందుగానే డీప్ ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ని ఇందులో వేసుకోవాలి. జస్ట్ డిప్ చేసి తీయండి, ఎక్కువసేపు అలానే పెట్టవద్దు. చూడండి, ఒక కప్పు కావాలంటే ఒక కప్పు, రెండు కప్పులు కావాలంటే రెండు కప్పులు పాలని ఇలా వేసుకోండి. ఇలా పాలని మనము స్టవ్ ఆన్ చేసుకొని అందులో పాలని బాగా వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత ఇందులో నేను వన్ కప్పు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. మిల్క్ పౌడర్ వేయడం వలన కోవా అనేది జల్దీగా వస్తుందండి. మనకు ఈ బ్రెడ్ స్టఫింగ్లో మనకి కోవా కావాలి కాబట్టి నేను ఇలా చేశాను. మీకు త్వరగా టైం లేదు అని అంటే కస్టర్డ్ పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. కోవా అనేది చాలా త్వరగా అయిపోతుంది. పాలంతా మొత్తం దగ్గరకు పడి ఇలా ముద్ద ముద్దలా క్రీమీగా అవుతుందండి. చూడండి, కాస్త ఓపిక పెట్టి ప్లీజ్ అండి, మీకు స్వీట్ చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయాల్సింది. ఇందులో కాస్త లైట్గా షుగర్ని వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. చూడండి, ఇందులో మీకు ఇంకా ఇలా అన్నిటిని వేసుకున్న తర్వాత ఇలా నేను క్రీమీ క్రీమీగా అయిపోయిన ఈ కోవా అనేది దగ్గరికి అయిపోయిందండి. ఆ దాన్ని ఇలా ఒక బ్రెడ్ పీస్ పైన లోపల స్టఫ్ చేసుకొని ఇలా మనం సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చూడండి, ఈ క్రీమీగా ఉన్న ఈ కోవాని స్టఫ్ చేయాలండి. స్టఫ్ చేసి ఒకటి దానిపైన ఒకటి ఇలా పెట్టుకొని అడ్జస్ట్ చేసుకొని ఇలా మనం మనము సర్వ్ చేసుకొని తినాలండి. చాలా బాగుంటుంది, షూర్గా చెప్ చెప్తున్నానండి. చాలా టేస్టీగా, చాలా స్వీట్గా చాలా బాగుంటుందండి. పిల్లలు అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఎంతో రుచికరమైన ఈ బ్రెడ్ స్వీట్ని మీరు ఒక్కసారి అయినా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, నన్ను నమ్మండి. అన్ని స్వీట్ల కన్నా ఇదే ఫేవరెట్ అయిపోతుంది, అంత బాగుంటుందండి. ఇలా మనము పిల్లలకి మనం మన చేతితోనే పెడితే చాలా తృప్తిగా తింటారు పిల్లలు కూడా, మనకు కూడా ఒక సాటిస్ఫై అనేది ఉంటుందండి. అందుకోసమే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.